Kaakamma Katha. ఇది 1947 సెప్టెంబర్ సంచిక చందమామలోనిది. మనుషులకున్నట్టు కాకులకు అన్నచింత లేదు. అవి ఏదో విధంగా పొట్ట నింపుకుంటాయి. ఈ పదార్థం అరుగుతుందా అరగదా అనే విచారం కూడా వాటికి ఉండదు. ఒకనాడు పాప మెడలో ఉండే గాజుపూసల పేరు తెగి గాజుపూసల కింద పడి దొర్లాయి. పక్కనే ఉండి చూస్తూ ఉన్న కాకమ్మక్క చటుక్కున ఒక పూస అందుకుని ఎడంగా వెళ్ళి మింగేసింది. ఆ తర్వాత కాకమ్మక్క అజీర్తితో చాలా బాధపడింది. ఆ విధంగానే ఒకరోజు కాకేబావ పిల్లలు ఆడుకుంటున్న సమయంలో గోలీ ఒకటి కాజేసి మింగాడు. వాతపైత్యంతో బాధపడ్డాడు. అయితే కాకులు మందులు మాకులు అవసరం లేకుండానే ఇటువంటి రోగాలు పోగొట్టుకుంటాయి. మరొకసారి కాకమ్మక్క నరసమ్మత్త వంటింట్లో దూరి సరిగా మూత పెట్టి లేని డబ్బాలో మూత పెట్టి ఏదో అనుకుని ఎర్రకారం తినేసింది. కాకమ్మక్క కళ్ళు నోరు భగ్గున మండాయి. దీని నోరు పడా, డబ్బాల మీద సరిగా మూతలేని పెట్టుకోదేం అని కాకమ్మక్క నరసమ్మత్తని తిట్టుకుంది. కానీ తిండి విషయంలో ఇటువంటి తిప్పలు కాకులకు పరిపాటే. కాకులు సమస్తమైన వస్తువులు తినటమే కాక వాటిని అనేక రకాల చోట్ల సంపాదించుకుంటాయి. ఆసుపత్రులు, కషాయ దుకాణాలు, మార్కెట్లు, సత్రాలు, వీధులు, పెరళ్ళు, మధ్యాహ్న వేళల భోజనాల సమయాల్లో అయితే ఆఫీసులు, ఫ్యాక్టరీలు, జనసంచారం ఉన్న చోటనల్లా కాకి తిండి సంపాదించుకుంటుంది. ఆఖరికి రైలు స్టేషన్లలోనూ రైలు పెట్టెల్లోనూ కూడా కాకులు తిండి సంపాదించుకోగలవు. విమానాలలోనూ స్టీమర్లలోనూ గడవదేమో కానీ మిగతా అన్ని చోట్ల కాకికి నిక్షేపంగా జరిగిపోతుంది. పట్నంలో ఉండే కుప్పమ్మ అనే ఆడమనిషి ఉంది. ఆవిడ ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం వేళ ఫ్యాక్టరీ కూలీలకు భోజనాలు తెస్తుంది. కూలీల ఇళ్లకు పోయి వాళ్ళ భోజన మూటలన్నీ పోగు చేసుకుని ఒక తట్టలో పెట్టుకుని ఆ తట్టని వయ్యారంగా తల మీద పెట్టుకుని ఫ్యాక్టరీ ఎండలో పడి బయలుదేరుతుంది. మన కాకమ్మక్క కుప్పమ్మని ఎరుగును. కుప్పమ్మ తట్టలో తిండి పదార్థాలుంటాయని కూడా తెలుసు. అందుచేత ఒకరోజుని కాకమ్మక్క కుప్పమ్మ వెంట పడింది. మెల్లగా తట్ట మీద వాలి అందులో ఏమేమి ఉన్నాయో పరీక్ష చేసింది. ఒక గుడ్డ మూటలోంచి ఒక అప్పడం తొంగి చూస్తున్నది. కాకమ్మక్క ఒక అప్పడం ముక్క విరిచి రుచి చూసింది. మరో మూటలో మాంసం గారె కనిపించింది. అది మూటలో దాక్కుని కొద్దిగా బయటికి కనిపిస్తున్నది. గట్టిగా లాగితే తప్ప అది బయటికి రాదు. అందుకని కాకమ్మక్క కాళ్ళు తన్ని పట్టి ముక్కుతో గట్టిగా ఒక్క గుంజు గుంజింది. ఇంకేముంది, కుప్పమ్మ తట్ట కాస్త దడబడా కింద పడింది. మూటలన్నీ రోడ్డు మీద చెల్లా చెదురుగా పడిపోయాయి. కాకమ్మక్క దానికి అందిన మాంసంగార తీసుకుని రివ్వున ఎగిరి ఒక చెట్టు మీద కూర్చుంది. కుప్పమ్మ కాకమ్మని నానా తిట్లు శాపనార్థాలు పెట్టసాగింది.
ఈ కాకి పడి చావా, దీని శార్థం బిల్లులకు పెట్టా, దీన్ని ఉండేలతో కొట్టా అని ఎత్తుకుంది కుప్పమ్మ. కాకపోయినా కుప్పమ్మకేం పోయే కాలం, తట్టనెత్తిన అంత ఉయ్యారంగా పెట్టుకుని నడవకపోతే ఒక చేత్తో పట్టుకోకూడదు. మధ్య పాపం కాకమ్మకేం చేసింది? అన్ని మూటలు రోడ్డు మీద పడిపోతే కాకమ్మకేం ఒరిగింది? అయితే ఈ విధంగా తిట్లు తినడం కాకులకు పరిపాటే. పైకి తిట్టే తిట్లు గాలికి ఎగిరిపోతాయి. అందుచేత కాకులు పెద్దగా లక్ష్యం చేయవు, వాటి పనేదో అవి చేసుకుంటాయి. అంతే. కాకమ్మక గాలి సంపాదించుకుంది. ఇక కుప్పమ్మ ఏమని ఏం లాభం? కాకమ్మక మరోసారి ఇంతకన్నా భలే తమాషా చేసింది. వీధి వెంట ఒక కోమటి తినుబండారాలు అమ్ముతూ వస్తాడు. వాటిని తట్టలో పెట్టుకుని, తట్ట మీద తీగల తడిక ఒకటి అడ్డం పెట్టుకుని, తట్ట నెత్తిన పెట్టుకుని, కర్ర ఒకటి దాని మీదుగా ఆడిస్తూ చిన్న పాట పాడుతూ వస్తాడు కోమటి. గారెలు, మసాలా గారెలు, చకిలాలు, పప్పుండలు ఓయ్ అని. కోమటి యుక్తి గలవాడు. కాకులను దరి చేరనివ్వడు. తట్ట మీద తీగల తడిక కప్పాడు, చేత్తో కర్ర పట్టాడు. కానీ కాకమ్మక ఇంకా యుక్తిగలది. తన తోటి కాకిని కోమటి మీదకి పంపకం చేసింది. కాకమ్మక స్నేహితురాలు కోమటి చంక కిందిగా ఎగురుతూ పోయింది. దాన్ని భయపెట్టడానికి కోమటి కర్ర దించాడు. ఇంతలో కాకమ్మక్క కోమటి తట్ట మీద ఉన్న తీగల తడిక ముక్కున కరుచుకుని పారిపోయింది. కోమటి తన తట్టను పక్క ఇంటి అరుగు మీద పెట్టి అక్కడ పడుకుని ఉన్న ఒక ముసలి తాతను చూస్తూ ఉండమని కాకమ్మక్క వెంట పరిగెత్తాడు. కాకమ్మక్క దూరంగా వెళ్ళి తీగల తడికి పారేసి చప్పున అరుగు మీద ఉన్న తట్ట దగ్గరికి తిరిగి వచ్చింది. ఒక పప్పు ఉండ భోంచేసింది. మసాలా గారెలు కొని తింది. మరో చక్కెలను పట్టుకుని నిష్క్రమించింది. కోమటి తిరిగి వచ్చి తన తట్ట తారుమారు అయి ఉండడం చూసి ముసలి తాత చేసిన పనే అనుకున్నాడు. తాతకు కోమటికి మాటలు పెరిగి పోట్లాట కిందకి దిగింది. చుట్టుపక్కల వాళ్ళంతా పోగై పోట్లాట బాగా రెచ్చగొట్టారు. మనుషులు పోట్లాడుకుంటే కాకమ్మ సొమ్ము ఏం పోయింది? మనుషులు పోట్లాడితే కాకికే లాభం. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ సింబల్ నొక్కండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you.